మెంతెం కూర పచ్చడి ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి నేనైతే ఇన్ని తీసుకున్నాను. టమాటాలు ఫైవ్ తీసుకున్న ఈ సైజు కట్ చేసుకోవాలి. మెంతెం కూర ఒక పెద్ద కట్ట. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా నూనెలో వేయించుకోవాలి పచ్చిమిర్చి. ఇలా వేయించుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. దీంట్లోకి మెంతం కూర వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసి దీంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఒక నిమిషం తర్వాత ఇలా వాటర్ అన్నీ పోతుంది కదా దీంట్లో దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు ఉంచాలి. ఇలా ఉడికింది కదా, ఇది ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగంత చింతపండు, ఇలా చింతపండు వేసుకొని దీంట్లో పసుపు వేసుకోవాలి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగైనాక మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి కొద్దిగంత జీలకర్ర వేసుకొని ముందుగా వేయించుకున్న నువ్వులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి మెంతం కూర వేసుకున్నాం కదా, దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిర్చి కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, చల్లగా అయిపోయిన టమాటా ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా టమాటా గుజ్జుని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఇట్లా అవుతుంది. మీరు సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ పడుతుంది. మనం పచ్చడికి అనేది ఎప్పుడు మిక్సీ పట్టేటప్పుడే వేసుకోవాలి సాల్ట్, పైనుంచి వేసుకోకూడదు. బౌల్లోకి తీసుకొని పోపుకు ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా, ఆవాలు, మిర్చి వేసుకొని కరివేపాకు వేసేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని దీంట్లో వేసుకోవాలి.